రాప్తాడు సిద్ధం సభకు పోటెత్తిన కార్యకర్తలు సభా ప్రాంగణం నిండిపోయి బయట ఎదురుచూపులు. రాప్తాడు సిద్ధం సభ సూపర్ హిట్ అయింది. ysrcp శ్రేణులు ఊహించని దానికంటే ఎక్కువ మంది కార్యకర్తలు, అభిమానులు సిద్ధం సభకు తరలివచ్చారు. రాప్తాడులో జరిగిన సిద్ధం సభకు సూపర్ సుమారు పది లక్షల మంది జనం వచ్చినట్లు ycp శ్రేణులు చెబుతున్నాయి. ఇదో రికార్డుగా పేర్కొన్నాయి. మరోవైపు ఎండను సైతం లెక్క చేయక తరలివచ్చిన కార్యకర్తలను చూసి జగన్ సైతం కొత్త ఉత్సాహంతో కనిపించారు. కార్యకర్తలను అభిమానులతో విజిల్స్ కొట్టించేలా ప్రత్యర్థి పార్టీలపై మాస్ పంచులేశారు. ఇదే సమయంలో ఈ రోజు రాయలసీమలో సముద్రం కనిపిస్తోందని జగన్ అన్నారు. జిల్లాల విభజన తర్వాత రాయలసీమకు జల సముద్రం వస్తే ఈ రోజు రాప్తాడుకు జన సముద్రం వచ్చిందని అభివర్ణించారు. ఇక కార్యక్రమంలో సీఎం జగన్ ప్రసంగం ఆసాంతం ఈలలు, విజిల్స్తో కార్యకర్తలు మో మోతెక్కించారు. ఇది వ్యూవర్స్.